చంద్రబాబు సీఎంగా బాధ్యత చేపట్టి రేపటికి ఏడాది. ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు చేశారు. సూపర్ సిక్స్ అంటూ ఊదరగొట్టారు. అధికారం ఇస్తే అమలు చేస్తానని నమ్మించారు. చంద్రబాబు ఏడాది పాలన అంతా మోసం. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా? చంద్రబాబు సమాధానం చెప్పాలి. ఏడాది గడిచినా ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయలేదో ప్రజలకు చెప్పాలి. 3000 నిరుద్యోగ భృతి అంటూ మోసం చేశారు. 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. ఏడాదిలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఎంతమందికి భృతి ఇచ్చారు? రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు అన్నారు. రైతులను ఆదుకునేది కూటమి ప్రభుత్వం అని చెప్పారు. ఏడాదిలో అన్నదాత సుఖీభవ ఒక్క రైతుకైనా ఇచ్చారా? రైతు భరోసా అని చెప్పి రైతులను మోసం చేశారు. స్కూలు పిల్లలకు ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తా అన్నారు. ఒక ఏడాది 15,000 ఎగ్గొట్టారు. ఇప్పుడు పాఠశాలలు ప్రారంభమైనా ఇంకా ఇవ్వలేదు. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని 15,000 ఇచ్చే హామీ ఏమైందని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి మాట్లాడారు.
రేపు చంద్రబాబు గారు సంవత్సరం రోజులు గవర్నమెంట్ ఫామ్ అయి సంవత్సరం రోజులు పూర్తి చేసుకోబోతున్నారు చంద్రబాబు గారు. చంద్రబాబు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. చంద్రబాబు గారు, మీరు ముఖ్యమంత్రి కావడానికి ఎన్నో వాగ్దానాలు చేశారు, మేనిఫెస్టోలో ఎన్నో అంశాలను పెట్టారు. సూపర్ సిక్స్ మరి ముఖ్యంగా ప్రతి సభలోనూ ఊదరగొట్టారు. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ నేను అమలు చేస్తానని అందరి ప్రజలందరినీ నమ్మపలికించారు. మరి ఈరోజు సంవత్సరం రోజులు అయిపోయింది, సూపర్ సిక్స్ ఏమైంది చంద్రబాబు గారు అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా? సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సంవత్సరం రోజులు అయిపోయింది, మీరు వాగ్దానం చేశారు, సంవత్సరం రోజులు దాటిపోయింది అంటే మీకు ఈ వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం ఉందా లేదా? ఏదైనా వాగ్దానాలు చేసి అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారు అని ప్రజలు అనుకుంటారా? లేకపోతే ఇలా కాలయాపన చేసుకుంటూ ఆఖరి సంవత్సరంలోనో లేకపోతే మళ్ళీ ఎలక్షన్లకు పోకముందో మీరు వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం మీకేమైనా ఉందా? ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సూపర్ సిక్స్ లో భాగంగా చంద్రబాబు గారు మరి ముఖ్యంగా రైతులకి ప్రతి ఏడాది 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇస్తానన్నాడు. ఇప్పటికి 54 లక్షల రైతు కుటుంబాలు ఎదురు చూస్తూనే ఉన్నాయి. ఇంతవరకు రైతులకు ఇచ్చింది లేదు చంద్రబాబు గారు. రైతులను మోసమే చేశారు సంవత్సర కాలం పాటు రైతు భరోసా పథకం కింద. అంతేకాదు, తల్లికి వందనం అనే పథకం ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే ఏకంగా 60,000 రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, చంద్రబాబు గారు ఎన్నికల సమయంలో ఆయన మాట్లాడిన మాటలు ఇవి.